పరచూరి రాజేంద్రబాబు, AIYF రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులు ఎదుర్కొంటున్నటువంటి నిరుద్యోగ సమస్య పరిష్కరించాలని కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ ప్రకారం నిరుద్యోగ యువతకు నిరుద్యోగ భృతి ఇవ్వాలని, అమరావతి ఫ్రీ జోన్గా ప్రకటించాలని చెప్పేసి ఈరోజు AIYF గుంటూరు జిల్లా సమితి ఆధ్వర్యంలో గుంటూరులో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరుగుతోంది. ఈ సందర్భంగా మేము కూటమి ప్రభుత్వాన్ని, నారా లోకేష్ గారిని ఒకటే కోరుతా ఉన్నాం. ఎన్నికల సందర్భంగా యువగళం పాదయాత్ర ద్వారా టీడీపీ పిలుస్తుంది కదలిరా అని చెప్పేసి సభలు నిర్వహించినటువంటి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ప్రతి సంవత్సరం జనవరి 1వ తారీఖున జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పేసి ప్రకటించారు. మరి అధికారంలోకి వచ్చి సుమారుగా సంవత్సరంన్నర కాలం గడుస్తున్నా కూడా ఇంతవరకు జాబ్ క్యాలెండర్ ప్రకటించినటువంటి పరిస్థితులు లేవు. ప్రతి ఏటా 4 లక్షల ఉద్యోగాలు కానీ, లేకపోతే నిరుద్యోగ యువతకి 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి కానీ ఇచ్చేటటువంటి బాధ్యత మాది అని చెప్పేసి నిరుద్యోగుల ఓట్ల ద్వారా అధికారంలోకి వచ్చారు. కానీ ఇంతవరకు కూడా నిరుద్యోగ భృతికి సంబంధించి విధి విధానాలు ఏ విధంగా ఉన్నాయి, ఏంటి అనేది కూడా ప్రకటించినటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం సచివాలయ ఉద్యోగుల ద్వారా ఈ సంవత్సరం ఏప్రిల్ నెలలో నిర్వహించినటువంటి స్కిల్ సెన్సెక్స్ సర్వే ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా 1,56,00,000 మంది వివిధ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నటువంటి నిరుద్యోగులు ఉన్నారని చెప్పేసి ప్రభుత్వ గణాంకాలే ఒక పక్క చెప్తున్నాయి. గుంటూరు జిల్లాలో సుమారుగా 7,30,000 మంది ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నామని చెప్పేసి ప్రభుత్వ లెక్కలు చెప్తున్నటువంటి నేపథ్యంలో మరి కూటమి పెద్దలు చంద్రబాబు నాయుడు గారు నిరుద్యోగులకు ఇచ్చినటువంటి మాట ఏమైందని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. సో అదే పద్ధతిలో అమరావతిని ఫ్రీ జోన్ చేసి ఇక్కడ ఉన్నటువంటి 26 జిల్లాలకు సంబంధించినటువంటి నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు అమరావతిలో కల్పించేలాగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మీ సందర్భంగా కోరుతూ గుంటూరు కేంద్రం నుంచి అమరావతి ఫ్రీ జోన్ ఉద్యమాన్ని తెరలేపుతా ఉన్నాం. ఇక్కడ నుంచి నాంది పలికి అన్ని విద్యార్థి యువజన సంఘాలను కలుపుకొని పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కూడా అమరావతి ఫ్రీ జోన్ చేయాలని చెప్పేసి ఆందోళన బాట పడతామని చెప్పేసి కూడా సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
కృష్ణకాంత్, డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి. రోజు అధికారంలో రాకముందు యువతకి అనేక ఉద్యోగాలు ఇస్తామని చెప్పి రకరకాల హామీల్ని గుప్పించి ఈరోజు రెండోసారి అధికారంలోకి వచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. కానీ ఆచరణలో మనం గత సంవత్సరంన్నర కాలంలో మనం చూసినట్లయితే ఒక్క డిఎస్సి ఏదైతే మొదటి సంతకం మొదటి సంతకం అని చెప్పి అనేక ఇబ్బందులతో అభ్యర్థులను ఇబ్బంది పెట్టి ఒక డిఎస్సిని వదిలించిన పరిస్థితి అయితే ఉంది. అది కూడా మెగా డిఎస్సి అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటున్న నేపథ్యం. కానీ ఈ సంవత్సరాల కాలంలో డిఎస్సి తప్ప నిరుద్యోగులకి ఎటువంటి ఉద్యోగాలు కల్పించారని చెప్పి కూడా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఆచరణలో జనానికి ఉపయోగపడే, ప్రజలకు ఉపయోగపడే విధంగా, ఉపాధి కల్పించే విధంగా ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. ఈ ఉపాధి కోసం జరిగేటువంటి మిగతా అన్ని విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలను కలుపుకొని ఉపాధి కోసం పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని చెప్పి ఈ రౌండ్ టేబుల్ సందర్భంగా తీర్మానించడం జరుగుతుంది.
అధికారం రాకముందు మంచి మల్లన్న, అధికారంలో రాగానే యువత పక్షాన బోడి మల్లన్న అనే విధంగా వ్యవహరిస్తాం జరుగుతూ ఉంది. దానికి ఉదాహరణ చూస్తూ ఉంటే మెగా డిఎస్సి గతంలో ప్రభుత్వం మాకేమి యువతని పట్టించుకోలేదు, మేము అధికారం రాగానే మెగా డిఎస్సి ఇస్తాం, అదేవిధంగా నిరుద్యోగ భృతి ఇచ్చి ఎవరికైతే ఉద్యోగాలు ఇవ్వలేని యువతకు మొత్తాన్ని కూడా నిరుద్యోగ భృతి ఇచ్చి ఆదుకుంటామని అధికారంలోకి రావడం జరిగింది. అధికారంలోకి వచ్చాక ఎవరికి ఉద్యోగాలు వచ్చిందంటే నారా చంద్రబాబు నాయుడు గారి కొడుకు నారా లోకేష్ గారికి మినిస్టర్ పదవి వచ్చిందని ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాల్లో ఉన్న యువత మొత్తం కూడా ఆ వైపున ఆలోచన చేసిందే కాకుండా మీరు తక్షణమే ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలో రాకముందు ఇచ్చిన వాగ్దానాలు మొత్తం కూడా అమలు చేయాలని అఖిల భారత యువజన సమాఖ్యగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. తక్షణమే మీరు వాలంటీర్లకు ఏదైతే 10,000 రూపాయలు చెల్లిస్తాం మేము అధికారం ఆ మాట నిలబెట్టుకోవాలని, లేని పక్షంలో మీరేదో రేపు జరగబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లోనే ప్రజలు యువత మొత్తం కూడా మీకు బుద్ధి చెబుతారని అఖిల భారత యువజన సమాఖ్యగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
యువగళం పాదయాత్రలో ముఖ్యమంత్రి ముద్దుల తనయుడు నారా లోకేష్ గారు ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నేను అధికారంలో రాగానే 2,35,000 ప్రభుత్వ ఉద్యోగాలు జనవరిలో జాబ్ క్యాలెండర్ పేరుతో విడుదల చేస్తాను, విడుదల చేయకపోతే నా చొక్కా కాలర్ పట్టుకుని ప్రశ్నించమన్న లోకేష్ గారు ఈనాడు ఎవరు ఉద్యోగాలు భర్తీ చేస్తారని మేము ప్రశ్నిస్తా ఉన్నాము. అదేవిధంగా ఉద్యోగాలు ఇవ్వలేని పక్షంలో నిరుద్యోగ భృతి 3,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. అదేవిధంగా చంద్రబాబు ఈ దేశంలోనే సీనియర్ ముఖ్యమంత్రిగా చెప్పుకునే చంద్రబాబు నాయుడు గారు 2,60,000 మంది వాలంటీర్లు ఉన్నారు, వాళ్ళందరికీ 5,000 కాదు నేను 10,000 ఇస్తానని చెప్పారు. అదేవిధంగా పెద్దన్న, నేను మీ అందరికి పెద్దన్న పవన్ కళ్యాణ్ గారు మీ అందరికి వాలంటీర్లకి నేను 5,000 కాదు 10,000 ఇస్తా అన్నారు. మేము అధికారంలో రాగానే 107, 108 జీవోల్ని రద్దు చేస్తామని అధికారంలోకి వచ్చింది నీవు కాదా? మాట ఇచ్చింది నీవు కాదా? హామీ ఇచ్చింది నీవు కాదా? ఈనాడు నువ్వేం చేస్తా ఉన్నావు? 17 ప్రైవేట్ మెడికల్ కాలేజీని పీపీపీ అని చెప్పి ప్రైవేటీకరణ చేస్తా ఉన్నావు. పేదలకి మంచి వైద్యం వద్దా అని చెప్తా ఉన్నారు. అంటే ప్రభుత్వం వైద్య కళాశాలను కట్టలేని స్థితిలో ఉందా అని మేము ప్రశ్నిస్తా ఉన్నాము. పక్కనే మంగళగిరిలో ఎయిమ్స్ కట్టలేదా? అలాగే దేశవ్యాప్తంగా ఎన్ని ప్రభుత్వ దవాఖానాలు లేవు? మీరు ఇది కేవలం మీ సొంత స్వలాభం కోసము, వాళ్ళు ఇచ్చే డబ్బు కోసం మాత్రమే ప్రైవేటీకరణ చేస్తా ఉన్నారు. భవిష్యత్తులో కనుక మీరు కనుక ఈ ప్రైవేటీకరణ ఆపకపోతే విద్యార్థి యువజన సంఘాలతో పెద్ద ఎత్తున పోరాటానికి ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశం సమాయత్తమవుతుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాము.